అయితే చూస్తున్నారు కదా, మనం ఇక్కడ మిర్జాగూడకి వచ్చి ఉన్నాము. అక్కడ బారికేడ్ కనబడుతుంది. మరి పోలీసులు ఇక్కడ స్పీడ్ స్లో అవ్వడానికి ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. అక్కడ చూడండి, అట్లా ఎస్ ఆకారంలో చేస్తేనే ఇక్కడ వెహికల్ స్పీడ్ కంట్రోల్ అవుతుంది.
గురు బాబు నువ్వు పైకి వచ్చే గురు, రోడ్డు దగ్గర నుంచి
ఇది మిర్జాగూడ వెళ్ళే రోడ్డు.
చల్ చల్, నువ్వే పైకి రా, ఫాస్ట్
అయితే ఇది యాక్సిడెంట్ అనే ప్లేస్. ఇక్కడ నుంచి ఒక సెవెంటీ మీటర్స్ ఉండొచ్చు. అక్కడే ఆ మూడో చెట్టు దగ్గర ఉంది.
बोलो,
మీకు దగ్గర చూపిస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ఒక బస్ స్టాప్ కూడా మనకు కనబడుతుంది.
निकाल दे रहा, पास निकाल दे रहा, चल गुरु।
ఇప్పుడు అది శంకరపల్లి నుంచి వచ్చే రోడ్డు, ఇప్పుడు ఇది నార్సింగ్ వెళ్ళే రోడ్ అనమాట.
हाँ
చెట్టు చూస్తున్నారు కదా, ఈ చెట్టుకే గుద్దింది నిన్న. సో ఇక్కడ గుద్దడానికి ఎలాంటి కారణం కూడా మనకు కనబడతలేదు. మరి
चलो, ऑनलाइन चालू कर दिया, चल करो
పక్కకి వెళ్ళిపోయి గుద్దడం అంటే మరి ఫోన్లో మాట్లాడుతూ ఉండి ఉంటారా? మరి వాళ్ళు మజాకులు, పిల్లలు అందరూ మజాకులు మాట్లాడుతూ నేను డ్రైవ్ అంటే నేను డ్రైవ్ చేస్తూ అంటూ అలాంటి ఏమన్నా
और करो, आपको लेना है।
స్టీరింగ్ తో ఆటలు ఆడుకున్నారా తెలియదు మరి. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ చెట్టు అక్కడ రెండు సైడ్లు బస్సు స్లో అవ్వడానికి వీలుగా అక్కడ క్రాసింగ్ ఉంది కాబట్టి పోలీసులు ఏర్పాటు చేశారు. ఆ రెండు బ్యారికేడ్ లాంటివి పెట్టారు. సో అది ఇలా ఇలా ట్విస్ట్ చేయాల్సి వస్తుంది అలా మరి, కాబట్టి స్లో అవుతుంది అనమాట. కంపల్సరీ ఫిఫ్టీ సిక్స్టీకి లోపల లేకపోతే కనుక ఆ స్పీడ్ కంట్రోల్ అవ్వదు. మరి అయినప్పటికీ ఇంత స్పీడ్ గా ఎలా వచ్చి ఉంటారు? స్పీడ్ అంటే ఇక్కడ దాదాపు సెవెంటీ ఎయిటీ అయినా ఉండి ఉండాలి స్పీడ్. మరి వన్ ట్వంటీ స్పీడ్ అయితే వచ్చి ఉండరు అనిపిస్తుంది. అయితే ఇంకా చూస్తూ ఉంటే ఇక్కడ పెద్దగా స్పీడ్ బ్రేకర్ ఉందని బాగా ఊదర కొట్టారు. మరి చాలా ఛానళ్ళు కూడా గుడ్డిగా చెప్తుంటారు కారణాన్ని. మనం రోడ్ సేఫ్టీ మీద బాగా స్టడీ చేసిన వాళ్ళం కాబట్టి నిజంగా ఇక్కడ ఏమై ఉంటుందో తెలుసుకోవడానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి చూద్దాము ఆ అసలు కారణం ఏమై ఉంటుందంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ అసలు లేదు అన్న విషయం మనకు అర్థమైంది. సో చూడండి, ఇదేమో శంకరపల్లి వైపు రోడ్ అనమాట. శంకరపల్లి నుంచి ఆ, ఎటు వస్తున్నాం ఎటు వస్తున్నాం మనము? సో నార్సింగ్ వైపు వస్తున్నాము. సో ఏ కారణమో మనకు కనబడట్లేదు. ఒకసారి చూద్దాం మన దగ్గరికి వెళ్ళి. ఇలా వచ్చేసింది, ఇక్కడ గుద్దేసింది. చెట్టు కొద్దిగా బలం హీనంగా ఉంటే అక్కడ వెళ్ళిపోయేదేమో, చాలా బలంగా గట్టిగా ఉంది ఇది. సో ఫ్రెండ్స్, ఇలా అవడానికి ముఖ్యమైన కారణం నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ పిల్లలు కూడా మజాక్ మజాక్ చేస్తుంటారు. ఒక్కోసారి వీడు ఇటు తిప్పుతుంటే వాడు అటు తిప్పుతూ ఉంటాడు. ఆ మజాక్లో ఒకటే ఏజ్ పిల్లలు ఉండి అలా కూడా జరిగి ఉండవచ్చు అని ఒక ఒకటి వస్తుంది. సో అట్లాగే జోకులు అవి వేసుకుంటూ మరి వీళ్ళు రకరకాలుగా టైం పాస్ చేస్తూ ఉంటారు పిల్లలు. సో పిల్లలకు వెహికల్ ఇచ్చినప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు చెప్పాల్సిన బాధ్యత మరి పేరెంట్స్ ఉంది. అలాంటి పేరెంట్స్ ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మరి ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వాలు డబ్బులు తీసుకొని ఆర్టీఏ వాళ్ళు ఆ లంచాలకు మరిగే వాళ్ళు లైసెన్స్లు ఇస్తున్నారు. అసలు ట్రైనింగ్ సిస్టమ్ అనేది కూడా ఉండి తీరాలి, ఆ స్ట్రిక్ట్ గా ఉండాలి లైసెన్సింగ్ ఇచ్చేటప్పుడు. అట్లాగే ఇంకా మరి స్పీడ్ లిమిట్ కూడా ఇక్కడ ఎక్కడ పెట్టినట్టు బోర్డులు ఏమి లేవు, కనబడతలేవు మరి. ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ వెహికల్స్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ స్లో అవ్వడానికి అక్కడ రెండు అవి పెట్టారు ప్లాస్టిక్ వి. సో ఖచ్చితంగా యాభై స్పీడ్ కు నలభై యాభై స్పీడ్ కు తగ్గాల్సి వస్తుంది అనమాట. స్పీడ్ తగ్గించడానికి ఇవి పెడతారు, అవి రెండు పెట్టారు. తర్వాత ఇక్కడికి వస్తే మళ్ళా ఇది పెట్టారు. సో అయినా కానీ స్పీడ్ మరి తగ్గలేదా? ఓవర్ స్పీడ్ అయితే పెద్దగా అనిపిస్తలేదు. ఇక్కడ చూసారా, ఇప్పుడు అది ఎంతలో పోతుంది? యాభై స్పీడ్ లో వెళ్ళి ఉంటుంది కారు వెళ్ళింది. ఇప్పుడు అరవై స్పీడ్ లో వెళ్ళి ఉంటారు వీళ్ళు. సో మరీ ఎక్కువ స్పీడ్ కూడా వెళ్ళడానికి అవకాశం లేనట్టు అనిపిస్తుంది ఇక్కడ.